తాజాగా మెడికల్ కాలేజ్ ఇప్పుడు రాష్ట్రంలో బలంగా నడుస్తున్నటువంటి విషయం ఏంటంటే మెడికల్ కాలేజీల విషయంలో జగన్మోహన్ రెడ్డి వాటిని పీపీపీ విధానంలో నిర్మించకూడదు అనేది జగన్మోహన్ రెడ్డి విధానం. దానికి సరే కోటి సంతకాల పేరుతో ఏదో డ్రామా కూడా ఆడాడు అనుకోండి. కోటి సంతకాలు కూడా ఏంటనేది అది కూడా చూద్దాం. అది కూడా పూర్తిగా ఫేక్, వర్క్ ఫ్రమ్ హోమ్ లాగా ఆ సంతకానికి 5 రూపాయల చొప్పున అందరికీ షీట్లు ఇచ్చేసి ఒక్కొక్కరికి 20-20 పేజీలు ఇచ్చేసి వాటి మీద ఇష్టం వచ్చినట్టు రుద్దమన్నారు. అయితే ఇష్టం వచ్చినట్టు అంటే ఇష్టం వచ్చినట్టు కూడా కాదు, వాటర్ లిస్టును దగ్గర పెట్టుకుని ఆ పేర్ల మీద సంతకాలు పెట్టమన్నారంట. సరే అది వేరే టాపిక్, దాని గురించి మాట్లాడదాం. అయితే తాజాగా జగన్మోహన్ రెడ్డికి దొరికిపోవటం అలవాటే. మీరు ఏ విషయంలోనైనా చూడండి, జగన్మోహన్ రెడ్డి పార్లమెంట్లోనేమో ఆ నరేంద్ర మోదీ ఉన్నంతకాలం జగన్మోహన్ రెడ్డి తోక జాడించలేడు. ఎందుకని? జగన్మోహన్ రెడ్డి తోక ఆ నరేంద్ర మోదీ గారి చేతిలో ఉంది, సిబిఐ కేసులు ఉన్నాయి కాబట్టి ఇక్కడ తోక జాడిస్తే అక్కడ కట్ చేస్తారని భయం. కాబట్టి పార్లమెంట్లో ప్రతి దానికి జగన్మోహన్ రెడ్డి బేషరతుగా ముందే ఇచ్చేస్తాడు. నిన్నగాక మొన్న కూడా ఉపరాష్ట్రపతి అభ్యర్థి విషయంలో అసలు బీజేపీ అడగకుండానే బేషరతుగా మద్దతు ప్రకటించాడు. అలాగే ఏదైనా కేంద్రం బిల్లులు తీసుకొస్తే బేషరతుగా మద్దతు ప్రకటిస్తాడు, వాళ్ళేం అడగకుండానే. ఎందుకని? ఇక్కడేమో రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం మీద విమర్శలు చేయాలి, కూటమి అంటే అందులో బీజేపీ కూడా కలిసి ఉంది, కానీ కేంద్రంలో మాత్రం చేతులు కట్టుకుని నిలబడాలి. ఇది జగన్మోహన్ రెడ్డి స్ట్రాటజీ. ఎందుకు దీని గురించి మాట్లాడుతున్నామంటే, జగన్మోహన్ మొన్న పార్లమెంటు స్థాయీ సంఘం ఒక నివేదిక ఇచ్చింది, పీపీపీ విధానమే మేలు, మెడికల్ కాలేజీల నిర్వహణకు కావచ్చు, దాని ఖర్చును భరించడానికి కావచ్చు, దేశవ్యాప్తంగా ఈ విధానాన్ని ఇంప్లిమెంట్ చేస్తే రాష్ట్రాలు కొంచెం ఉపశమనం పొందటమే కాకుండా ఆ త్వరితగతిన ఇవి నిర్మాణాలు పూర్తవుతాయని ఒక నివేదిక అయితే ఇచ్చింది. పార్లమెంటు స్థాయి సంఘం ఒక నివేదిక అయితే ఇచ్చింది. ఇక్కడే ఉంది అసలు ట్విస్ట్. ఈ పార్లమెంటు స్థాయీ సంఘంలో వైసీపీ ఎంపీగా ఉన్నటువంటి గురుమూర్తి సభ్యుడిగా ఉన్నాడు. కేంద్రానికి పార్లమెంటు స్థాయీ సంఘం ఇచ్చిన నివేదికలో ఆ పార్లమెంటు స్థాయీ సంఘంలో YCPMP కూడా సభ్యుడు గురుమూర్తి. ఇది మనం చెప్పట్లా, ఏదైతే పార్లమెంటు స్థాయీ సంఘం కేంద్రం ముందు తమ ఏదైతే దీనికి సంబంధించిన డీటెయిల్స్ అన్ని ఉంచిందో, ఈ పీపీపీ విధానం ఎందుకు మేలు, ఏం చేయాలనే దానికి సంబంధించి ఒక సమగ్ర నివేదికను కేంద్రానికి సమర్పించిందో, అందులో ఉన్నటువంటి మెంబర్ల లిస్టులో 13వ పేరు గురుమూర్తి, వైసీపీ ఎంపీగా ఉన్నటువంటి గురుమూర్తి పేరు కూడా ఉంది. ఈ గురుమూర్తి కూడా పీపీపీ విధానమే మేలు అని దానిలో సంతకం చేసి ఆ పార్లమెంటు స్థాయీ సంఘంలో దాన్ని ఆ పీపీపీ విధానం వల్ల వచ్చే లాభ నష్టాల గురించి బేరీజు వేసిన కమిటీలో YCPMP కూడా ఉన్నాడు కదా. మరి నీ ఎంపీ ఏమో అక్కడ పార్లమెంటు స్థాయీ సంఘం ఇచ్చిన నివేదికలో ఒక సభ్యుడిలో, ఆ టీంలో ఒక సభ్యుడిగా ఉంటాడు. అక్కడేమో పీపీపీ విధానమే మేలని చెప్పి కేంద్రానికి చెప్తారు. ఇక్కడ వచ్చేటప్పటికి పీపీపీ విధానానికి వ్యతిరేకంగా అదే ఎంపీ గురుమూర్తి కోటి సంతకాల సేకరణలో పాల్గొన్నాడు. ఇది ఎక్కడ విచిత్రం రా బాబు, నాకు అర్థం కాల. పార్లమెంటు స్థాయీ సంఘంలో మీ ఎంపీ దానికి ఓకే చేశాడా లేదా? పీపీపీ విధానమే మేలని కేంద్రానికి ఇచ్చినటువంటి నివేదికలో మీ ఎంపీ పాత్ర ఉందా లేదా?
మరి ఇక్కడ కోటి సంతకాల సేకరణలో ఎందుకు పాల్గొన్నాడు వచ్చి? అక్కడ ఒక స్టాండు ఇక్కడ ఒక స్టాండ్ ఏంటి నాకు అర్థం కాలేదు. అక్కడ ఒక స్టాండు ఇక్కడ ఒక స్టాండ్ ఏంటి నాకు అర్థం కాల. అంటే వైసీపీ ఆడేదన్నీ కూడా దొంగ నాటకాలు. మీరు ఒక స్టాండ్ మీద నిలబడ్డారు, పీపీపీ విధానానికి మీరు వ్యతిరేకం. ఎస్, దేశవ్యాప్తంగా ఎక్కడ పీపీపీ జరిగినా మీరు వ్యతిరేకంగా ఉండాలి. పార్లమెంట్లో రేపటి రోజు ఇంకా అయిపోవాలా, జగన్మోహన్ రెడ్డి కథ ముందుంది. రేపటి రోజున ఏదైతే ఇప్పుడు పీపీపీ విధానం మీద పార్లమెంటు స్థాయి సంఘం ఒక నివేదిక ఇచ్చిందో, రేపటి రోజున లోక్సభ రాజ్యసభలో కన్నా అది చర్చకు వచ్చి దాన్ని ఆమోదించాల్సి వస్తే బిల్లు రూపంలో మారితే అప్పుడు మీ ఎంపీలు మద్దతు ఇస్తారా వ్యతిరేకిస్తారా? మద్దతు ఇస్తారా వ్యతిరేకిస్తారా? జగన్మోహన్ రెడ్డి చెప్పాలి సమాధానం. పీపీపీకి నువ్వు వ్యతిరేకం అన్నప్పుడు కేంద్రంలో వచ్చినప్పుడు కూడా నువ్వు వ్యతిరేకంగా ఉండాలి కదా. నీ ఎంపీ కేంద్రంలో పార్లమెంటు స్థాయి సంఘంలో నీ ఎంపీ ఉన్నప్పుడు దాన్ని వ్యతిరేకించాలి కదా. అక్కడేమో ఆమోదం తెలపటం ఏంటి, ఇక్కడికి వచ్చి కోటి సంతకాల సేకరణలో పాల్గొనడం ఏంటి? నాకు అర్థం కాల. వైసీపీ ద్వంద్వ అంటే ఇది ఎవరికీ తెలియదు, పార్లమెంటు స్థాయి సంఘంలో మా ఎంపీ ఉన్నాడని ఎవరికీ తెలియదు కాబట్టి మేము పాల్గొంటాం. ఈ గురుమూర్తి అనే వ్యక్తి ఈ స్టాండింగ్ కమిటీ ఏదైతే పార్లమెంటు స్థాయి సంఘం నివేదిక ఇచ్చిందో దాని మీద ఆయన సంతకం చేశాడు. ఆ నివేదికలో నేను కూడా భాగస్వామ్యుడి నేనని చెప్పి ఆయన సంతకం చేశాడు. ఆయనే చెప్పాడు ఏమని, కార్పొరేట్ రెస్పాన్సిబిలిటీ కింద దీన్ని తీసుకురావాలి, కొంతకాలం ప్రైవేటు నిర్వహణకి ఇచ్చిన తర్వాత ప్రభుత్వం దాన్ని ఆధీనంలోకి తీసుకోవాలని ఏదో కొన్ని సూచనలు సలహాలు చేశారు. చేసిన దానిలో ఈయన కూడా ఉన్నాడు కమిటీలో సభ్యుడు. అంటే ఈయనకి తెలియకుండా అవన్నీ జరిగిపోయాయి, గుడ్డిగా సంతకం పెట్టేసాడు వెళ్ళిపోయి కాదు కదా. సో ఈయన సూచన సలహాలు కూడా అందులో ఉన్నాయి కదా. ఫైనల్గా ఏంటి, పీపీపీ విధానమే మేలు, ఎంటైర్ దాని సారాంశం. మరి ఇదే గురుమూర్తి నిన్న వెళ్ళిపోయి కోటి సంతకాల సేకరణలో పాల్గొంటాడు. ఏంటి కోటి సంతకాల సేకరణ? ఏంటి కోటి సంతకాల సేకరణ? పీపీపీ విధానానికి రాష్ట్రంలో వ్యతిరేకంగా. అంటే వాళ్ళు పీపీపీ అన్నారులే, వాళ్ళు ప్రైవేటీకరణ అంటారు. వైసీపీ మాట్లాడే పదం ఏంటంటే ప్రైవేటీకరణే. మీరు సాక్షిలో కానీ లేకపోతే సాక్షి పేపర్లో కానీ ఛానల్లో కానీ చూడండి, పీపీపీ అన్నారు వాళ్ళు, ప్రైవేటీకరణే అంటారు. ప్రైవేటీకరణ ప్రైవేటీకరణ, అందులో పబ్లిక్ అనే పదాన్ని ఎత్తేసారు. మరి ఆ లెక్కన పీపీపీ విధానంలో రోడ్లు వేస్తున్నారు, ఆ రోడ్లన్నీ ప్రైవేట్ రోడ్లను పీపీపీ విధానంలో ఎయిర్పోర్ట్లు కడుతున్నారు, అవన్నీ ప్రైవేట్ ఎయిర్పోర్ట్లను పీపీపీ విధానంలో మెట్రోలు కడుతున్నారు, అవన్నీ ప్రైవేట్ మెట్రోలను. మరి నాకు అర్థం కాలే ఇవన్నీ అయిపోతాయని నాకు అర్థం కాలే. ఈవెన్ 104, 108 కూడా పీపీపీ విధానంలో ఉన్నాయి. మరి ఆ రెండు ప్రైవేట్ అని చెప్పి జగన్మోహన్ రెడ్డి చెప్పగలరా? స్టిల్ 104, 108లో కూడా పీపీపీ ప్రైవేటు పార్ట్నర్షిప్ ఉంది, ప్రభుత్వ పార్ట్నర్షిప్తో పాటు ప్రైవేట్ పార్ట్నర్షిప్ ఉంది. జగన్మోహన్ రెడ్డి దాన్ని ప్రైవేటు అని చెప్పగలరా? 108ని ప్రైవేట్ అని మీరు ఎవరైనా చెప్పగలరా? లేదు కదా. యాజ్ it is. కాకపోతే ఈ రంగంలో మొదటగా వచ్చి ఉండొచ్చు. కానీ అంటే వైసీపీ ద్వంద్వ వైఖరి చూడండి. అక్కడేమో జగన్మోహన్ రెడ్డి కేంద్రానికి కోపం రాకుండా వాళ్ళకి అంగీకారంగా అందులో సంతకాలు పెట్టిస్తాడు. ఇక్కడ మాత్రం రాష్ట్రంలో పీపీపీ విధానానికి వ్యతిరేకంగా కూటమి మీద యుద్ధం అంటాడు. కూటమి అంటే ఇక్కడ కూడా బీజేపీ ఉంది కదా.
ఇప్పుడు కేంద్రానికి మీ ఎంపీ ఇచ్చినటువంటి నివేదికలో ఏదైతే ఉందో అదే నివేదికలోని అంశాలు కదా రాష్ట్రంలో కూడా జరిగేది. మరి అక్కడ మీ ఎంపీ చేతే నివేదిక ఇప్పించి ఇక్కడ అదే మీ ఎంపీ చేత వ్యతిరేకంగా పోరాటం చేయించడం ఏంటి జగన్మోహన్ రెడ్డిది? ఇలా దొరికిపోతే ఎలా ప్రజలకి? మీ స్టాండ్ ఏంటో స్పష్టంగా చెప్పాలి కదా. పీపీపీకి అనుకూలంగా వ్యతిరేకమా? వ్యతిరేకమైతే మీరు స్టాండింగ్ కమిటీలో కూడా వ్యతిరేకించాలి దాన్ని. అనుకూలమైతే రాష్ట్రంలో అన్నీ మూసుకుని కూర్చోవాలి. ఏంటి మీ స్టాండ్ ఏంటి చెప్పాలి, జగన్మోహన్ రెడ్డి సమాధానం చెప్పాలి. సో ఇలా తన ఎంపీ చేత జగన్మోహన్ రెడ్డి ద్వంద్వ వైఖరి అంటే తనకి అంటే జగన్మోహన్ రెడ్డికి నాలిక మడత ఎక్కువ, ఎటు కావాలతో మడతేసి మాట్లాడేస్తాడు ఆయన. చెప్పేటప్పుడు ఒకటి చెప్తాడు, చేసేటప్పుడు మరొకటి చెప్తాడు. అవసరమైతే సాక్షులు అబద్ధాలు రాశారని చెప్తాడు. అది ఆయనకు అలవాటే. అసెంబ్లీలో గతంలో చూసాం, సన్నబియ్యం గురించి రాశారు కదా అని చెప్పి అసెంబ్లీలో మాట్లాడితే సాక్షి ఇది అబద్ధం రాసింది, తప్పు రాసింది అని చెప్పాడు ఆయన. సో కాబట్టి ఆయన నాలుక ఎటు పడితే అటు మడతేసి మాట్లాడతాడు. కానీ వైసీపీ ఈరోజు ద్వంద్వ వైఖరితో దొరికేసింది. అక్కడ అనుకూలంగానని చెప్పి కేంద్రంలోనేమో వాళ్ళు సంతకాలు చేసి, ఇక్కడ వ్యతిరేకంగానని చెప్పి కోటి సంతకాల పేరుతో డ్రామాల. సో ఇది జగన్మోహన్ రెడ్డి ఆడుతున్నటువంటి దొంగనాటకం.